Welcome to Athmeeya Godavari channel. భారతదేశంలోని పంచారామ క్షేత్రాల్లో ఒకటైన పాలకొల్లు పట్టణం కళలకు కాణాచి అని అందరికీ తెలుసు. భారతదేశం గర్వించదగ్గ దర్శకులు, నటులు, కళాకారులు, రచయితలను ఎంతోమందిని అందించిన పట్టణం పాలకొల్లు. ఎన్నికల సమయంలో ఎన్ని రాజకీయాలు ఉన్నప్పటికీ అవి అయిన తర్వాత అందరూ కలిసి ఉండే వాతావరణం ఈ పట్టణానికి సొంతం. ఆధ్యాత్మికతకు, సాహిత్య, నాటక రంగాల్లో సైతం తన ముద్ర వేసుకుంది ఈ పాలకొల్లు పట్టణం. అంతేకాదండోయ్, పాలకొల్లు నడిబొడ్డున క్షీరారామలింగేశ్వర స్వామి దేవాలయానికి అతి దగ్గరలో ఉన్న పురాతన భవనం ఉంది.
విగ్రహం అండి. చూడండి, మట్టితో తయారు చేసింది. ఇది ఒక బీరువా. ఇది కూడా టేకే అనుకుంటాను, బర్మా టేక్.
టేకుద్దాం పరమ.
ఇక్కడ ఇంకోటి ఉంది, రెడీ అవటం కోసం ఇంకొక చిన్న డ్రెస్సింగ్ టేబుల్ టైపు. అసలు చాలా బాగుందండి ఇది. గాజుల స్టాండ్. ఈ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ టేబుల్స్ అసలు మనం ఎక్కడ చూసున్నాం. ఎంత బాగుంది అసలు. అద్దంకేమో ఇరువైపులా చిన్న చిన్న చిలుకలు ఇచ్చారు. యూనిక్ పీస్ ఇది.
ఈ గదిలో చూస్తారండి.
భలే ఉన్నాయి సార్. మనం ఆ రూమ్ లో తర్వాత ఈ రూమ్ లోకి వస్తే ఇది చిన్న రూమ్ అండి, బాగుంది. ఇక్కడ కూడా ఓల్డ్ ఫొటోసే. ఆ మెమరీస్ అన్ని కూడా వాళ్ళ గదుల నిండా నింపేసుకున్నారండి. ఈ ఫొటోస్ చూడగానే ఇలా ఉండేవాళ్ళం, అలా ఉండేవాళ్ళం ఫీలింగ్ ఉంటది కదా.
ఫీలింగ్ ఉంటుంది ఉంటుందండి.
మనుషులు ఉన్నా లేకపోయినా ఫొటోస్ తో అలా ఉన్నట్టే ఉంటది.
ఉంటా ఉంటా ఉంటుంది.
గది మొత్తం ఓల్డ్ ఫొటోసే. ఒక చిట్టి రూమ్. ఈ మంచం కూడా ఓల్డ్ మంచమే.
ఒకటి
వెంటిలేషన్ కి అయితే ప్రాబ్లం ఏమి ఉండదండి, మొత్తం గాలి వెలుతురు. చిట్టి ఫ్యాన్, చిట్టి రూమ్ కదండి, చిట్టి ఫ్యాన్ వచ్చింది ఇక్కడ. ఈ ఫోటో ఈ ఇంట్లోదే. ఆ పైన ఉన్న ఫోటో చూసారా, ఇది ఈ ఇంట్లోదే. ఇది కూడా అంతే, బయట మెట్ల దగ్గరది ఫోటో ఇది.
అది నాగభూషణాన్ని గారు అత్తగారు మామగారండి ఆ ఫోటో.
ఈ ఫోటో అండి.
ఆయ్.
కింద ఉన్న తాతగారు, ఆ తాతగారు అత్తగారు.
ఆయ్. ఆయ్, ఆయ్, ఆ, ఆ, మా అత్తగారు మామగారు.
మనకి ఇల్లు చూపించారు కదా నాగభూషణ్ నాయుడు గారు అండి, వాళ్ళ అత్తగారు మామగారు ఈ ఫోటో.
ఆయ్. ఇది. ఆయ్.
ఆ ఇదే ఇంట్లో updated version, non updated version. ఇది పాత ఇల్లు, దీన్ని అప్డేట్ చేశారండి.
ఇది
రూమ్ ఎంత బాగుందో చూసారు అసలు, చాలా చల్లగా ఉంది రూమ్ అయితే.
ఈ సు- ఈ బీరువా కూడా
రీమోడల్ చేశారండి ఈ రూమ్ ని.
అది ఎప్పుడో సానాలైందండి.
ఆహా, చాలా బాగుందండి ఇది.
ఆయ్. ఈ రీమోడల్ చేసి దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు.
రీమోడల్ చేసి ముప్పై సంవత్సరాలు అవుతుందండి.
ఆయ్. అంటే ఎప్పటికప్పుడు
దీనికి సిమెంట్ పెట్టేశారు, పుట్టి పెట్టారు.
ఆ, ఎప్పటికప్పుడు చేయిస్తూ ఉంటామండి.
ఆహా,
సంవత్సరం సంవత్సరం ఏదో ఒకటి వర్క్ చే నిత్యం వర్క్ చేయిస్తూ ఉంటామండి. అవి పెయింటింగ్స్ అండి, చేతి చేసిన పెయింటింగ్స్ అన్నీ కూడా.
చేత్తో వేసిందండి. త్రీ డి పెయింటింగ్ చూడండి ఎంత బాగుందో.
ఆయ్.
అప్పట్లో త్రీ డి పెయింటింగ్ కూడా వేసేవాళ్ళండి.
ఆ, వేసేవారండి. ఇది ఒకటి అండి, ఇది కూడా. ఇదేంటి, ఇది మామూలు పెయింటింగ్లండి. ఇది. ఈ బొమ్మ చూపించండి.
ఈ మధ్యకాలంలో తయారు చేయించింది
ఆ, చేయించండి.
ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనుకుంటా.
ఆయ్.
ఇది కూడా ఒక వంద ఏళ్ళు
ఆ, అప్పుడుదే అండి ఇది కూడా.
ఆలోచించక్కర్లేదండి, వంద సంవత్సరాల క్రితం బీరువా ఇది కూడా. భలే ఉంది ఇది కూడా.
పర్లేదు. ఆ, తీ తీయచ్చు.
తీయొచ్చండి. గోడలో ఇదిగోండి, అప్పట్లో గో బీరు గోడలోనే గోడలోనే తయారు చేసిన అల్మరా ఇది.
ఆ. నాగభూషణ గారు మేనగోళ్ళు అండి ఆవిడ.
చాలా చోట్ల ఉన్నది కదండి ఆవిడ ఫోటో.
ఆ, నా- నా- నాగభూషణ గారు ఆ, వాళ్ళ అక్క అండి ఆవిడ. అక్క అక్క అండి. ఆయ్.
లక్కండి.
అది తీసేప్పుడు కరెక్ట్గా నీట్గా తీసారండి అది.
సైడ్ వరండాకి వచ్చేసామండి.
బయట అవుట్ కని.
ఇది ఒక మినీ బాల్కనీ.
ఆ.
వ్యూ బాగుందండి ఇక్కడ నుంచి కూడా.
ఆ. ఇప్పుడు
ఇటు సైడ్ అండి.
ఆయ్.
ఇవి అప్పుడు కట్టినయేనా ఈ మధ్యకాలంలో?
ఈ మధ్య మధ్యలో కట్టిందండి అది. ఆ, పైన డైరెక్ట్ లేకపోతే దెబ్బ అవుతుందంటే పైన కట్టాము అదండి.
ఈ మధ్యకాలం అంటే చాలా.
ఆయ్.
ఇంట్లో ఎక్కడ చూసినా కూడా కింద ముగ్గులతో చాలా కలకలలాడుతూ ఉందండి. పైన ఇంకో ఈ వరండా ఇది కూడా. మనం అటు నుంచి పైకి వచ్చాం కదా, ఇటు నుంచి కూడా దిగడానికి కూడా మెట్లు ఉన్నాయి.
ఇది పైకి వెళ్దామండి, అవుట్కి వెళ్దామండి బైక్కి.
ఇది వరండా.
ఇటండి. ఇది పైకి వెళ్తానికి
అటు సైడ్ ఏమొచ్చింది? అటు సైడ్ బాత్రూమ్స్, అటు బాత్రూమ్స్ వచ్చాయి.
అదే బాత్రూమ్స్ అండి. ఆ, మన అటు పక్క వచ్చాం కదండి.
మనం మళ్ళీ పైకి వెళ్ళటం కోసం ఇగో మెట్లు. కాటన్ దొర గారు ఉన్నది ఇదండి.
ఇదండి.
ఓపెన్ చేస్తండి.
చేయించాను. అంటే అందులో ఇంకేమీ లేవు, మామూలు వేసాం వేసామండి.
తాతయ్య గారు కాటన్ దొర గారు నివసించారు ఇక్కడ అనేసి అన్నారు కదండి. ఆయన ఈ రూమ్ లోనే ఉండేవాళ్ళంట.
అదే. ఇది ఉయ్యాలండి, ఇది
ఈ రూమ్ ఊయల ఉంది ఇక్కడ.
ఉయ్యాల. ఇది ఒకప్పుడు ఒక నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల కిందట ఇలాంటి పాలకొల్లు రెండే రెండు ఉండేయండి.
అది
ఆ రెండు కూడా సాయంత్రం మాటలు మన ముచ్చ తాతయ్యని దీంట్లో ఎక్కించుకోనండి, అలాగే చుట్టూ తిప్పుకొని తీసుకొచ్చేవాడు ఒక మనిషి.
పిల్లల్ని షికారు తీసుకెళ్ళటం కోసం. అప్పట్లో పాలకొల్లులో ఇలాంటివి రెండే ఉన్నాయంట. ఇప్పుడు నాకు తెలిసి వీధికి ఇంట్లో చంటి పిల్లలు ఉంటే ఆటోమేటిక్గా ఉంటున్నాయి. అప్పట్లో చూసారా,
అదే ఇదంతా ఇలా ఇలా టాప్ వచ్చండి, సీట్ వచ్చండి, మనిషి గింటుకుని వెళ్తే అందరూ బాబు కూర్చొని చూస్తూ చేసేవాడు అనమాట అండి.
షికారు తీసుకెళ్ళటం కోసం,
ప్రతిరోజు షికారు వేసేవారు అండి.
షికారుకి వెళ్ళటం కోసం.
అదే అండి, మొన్న చేయించామండి. <laughs> అదే
ఇదంతా పైన ప్లేస్.
అది కూడా చూపించు.
ఇదిగోండి ఇక్కడ కూడా మండవాలోగిల్ టైప్ ఇచ్చారు. పైన ఇదంతా బాగా వరండా టైప్ వచ్చింది చూడండి. ఆ రూమ్స్ తీస్తే ఇంక ఇటు వచ్చేస్తుంది కదండి.
వచ్చేస్తా. ఆ కింద మన గేట్ ఉందా నుంచున్నాం కదండి అక్కడ.
ఆ అవునండి, ఇటు సైడ్ వచ్చింది. కోట శిఖరాలండి ఇవి రెండు. అప్పట్లో రాజదర్పానికి చిహ్నంగా ఇలా కట్టేవాళ్ళు, కోటలు కట్టేవాళ్ళు.
సర్పాలండి. అప్పట్లో ఆయన పేరు నాగభూషణ నాయుడు గారు కదండి, అందరు నాగా కావాలనేసి అండి నాగభూషణ నాయుడు గారు సింహాలండి సర్పాలు పెట్టి దానికి కూడా అండి.
కోటకి పైన సింబాలిక్ గా సర్పాలు పెట్టించారండి.
ఆ సర్ప
అసలు అవి చూడండి ఎంత పెద్ద పెద్దగా.
చూస్తారా, పైకండి, పైకితే మీకు తెలుస్తుంది.
ఇటు ఎక్కుదామండి. ఇది కూడా ఈ కోటలో భాగమేనా ఈ ఈ పాట్ అండి?
ఆ పార్ట్ వేరే వస్తుంది అమ్మా, వెళ్దానండి అది కూడానండి.
ఆహా, మనం కూడా పైకి ఎక్కి చూద్దానండి.
ప్రతి చుట్టూరు మేడ చుట్టూరు కూడా అండి అన్ని సర్పాలు ఉంటాయండి. అదండి అప్పట్లో నాగభూషణ గారు కట్టారు కాబట్టి అండి ప్రతి చుట్టూరు కూడా అప్పుడు.
ఐరన్ తో చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయండి ఇవి కూడా. పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్ని చుట్టూ వచ్చేసాయి కానీ అప్పట్లో ఏమి ఉండే కదండి. ఈ బిల్డింగ్ మాత్రమే పెద్దది. ఈ ఊరికి ఈ బిల్డింగ్ పెద్దది కదండి.
ఈ ఊరు పెద్దదండి.
ఆ మొత్తం పాలకొల్లు వ్యూ మొత్తం ఇది ఎక్కగానే మొత్తం కనిపించేది. ఆ పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ రామేశ్వర స్వామి వారి ఆలయ గోపురం అంగోండి. కొన్ని ఫొటోస్ మనం పాత ఫొటోస్ చూసినప్పుడు కూడా డైరెక్ట్ మనకి ఆ గోపురం కనిపిస్తుంది. బిల్డింగ్స్ ఏమి ఉండే కాదు అప్పట్లో. చిన్న చిన్న ఇల్లులు కదండి, ఇది ఒకటే పెద్దది. ఇప్పుడు కూడా చూడండి పాలకొల్లు వ్యూ మొత్తం చుట్టూ కనిపిస్తుంది. భలే ఉన్నాయి కదండి. ఇలాంటి పాత అద్భుతమైన కట్టడాలన్నీ కూడా ఆత్మీయ గోదావరి ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఆ మీరు మమ్మల్ని అందరినీ కూడా ఆదరించాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తేనే కదా మేము ఏం చేయాలని ఒక ఆలోచన వస్తుంది.
మీకు పరిచయం చేసినట్టు మాట.
ఇది నాగభూషణం గారిది కాబట్టి ఆయన పేరులో ఉన్న నాగా అనే సింబాలిక్ ని తీసుకుని ఎక్కడ చూసినా సర్పాలు అయితే పెట్టారండి. ఇల్లు మొత్తం అక్కడ ఆర్చిలో కూడా సర్పం వచ్చింది.
అయ్యో
టోటల్ గా మొత్తం అంతా సర్పాలే. ఎప్పుడు ఇక్కడ కూడా వెంటిలేషన్ సూపర్ అండి అసలు. ఎక్కడికక్కడ ఇది బట్టలు వేసుకోవడానికి, మార్చిన బట్టలు వేసుకోవడానికి బట్టలు పెట్టి దీపాలు పెట్టుకోవడానికి ఇంకోటి ప్రతి గుమ్మానికి కూడా ఇచ్చారు. అంటే కరెంట్ లేని సమయంలో కట్టారు కాబట్టి ప్రతి చోట వెలుగు కావాలి కాబట్టి అన్ని చోట్ల దీపాలు పెట్టుకోవడానికి ఇది ఇచ్చారు. ఇది దేనికండి? ఏదన్నా చిన్న చిన్న సామాను పెట్టుకోవడానికి. ఇవి కూడా రాతితో కట్టిన మెట్లే, మెట్లు కూడా. ఒకసారి చూసారా, ఇది కంచుతో తయారు చేసి కంచుతో తయారు చేసిన గంగాళం అంటండి. సౌండ్ చూడండి ఎలా వస్తుందో.
మనం పట్టేస్తామండి ఇంట్లో.
మొత్తం
అమ్మా ఎంత సౌండ్ వస్తుందో. ఇది తీసేసి
ఈవిడి మన నాగభూషణ గారు అమ్మగారండి.
ఆహా, ఎన్ని సంవత్సరాలు అయిందండి ఆవిడ?
ఆవిడ పోయి ఇరవై ఐదు సంవత్సరాలు అవుద్ది.
ఇరవై ఐదు ఏళ్ళు అండి.
ఆ ఫోటో ఒకటి. ఆవిడ మనవరాలండి, మనవరాలు ముద్దు మనవరాలండి. ఆవిడ నాగభూషణ గారు వాళ్ళ అమ్మగారండి, వాళ్ళ మామగారండి, రఘుపతి మామగారు.
మామ
ఆవిడేమో మా ముద్దు మనవరాలండి.
అదే అండి. ఇప్పటికీ పనిచేస్తుందండి.
ఏ మీ మీ అత్తగారు రెడీ అయిపోయా?
ఇదిగోండి, ఇప్పటికీ పనిచేస్తుంది ఈ గడియారం. వంద ఏళ్ళు పైన అయిందండి ఈ గడియారం. ఇది ఇనుము, ఇది పాత బీరువా అండి, స్టీల్ అండి, కలర్ వేసారు ఇలా.
స్టీల్ స్టీల్ బీరువా అండి, కలర్ వేసారు.
ఇది నాగభూషణం గారి రూమ్ అండి.
ఇది పూజే కదండి. ఇది
వీధిలోకి వచ్చింది కదండి ఆ గది.
వీధిలోకి వచ్చింది.
ఇది పూజ రూమ్. సీతమ్మ గారి బీరువా అంటండి, నాగభూ నాగభూషణం గారి భార్య గారిదండి.
సీతమ్మ మాగాది సీతమ్మ గారిది
అది మొయ్యాలంటే పది మంది ఉండాలి, అది మొయ్యాలంటే పది మంది ఉండాలి,
ఒక ఎనిమిది వందలండి.
పది మంది ఉన్నారు, అంత వెయిట్ ఉంటుందండి.
అంత వెయిట్ అండి.
బుడి బుడ్డి సూట్ కేసులు అనుకోండి, అప్పట్లో కదండి సూట్ కేసులు, చిన్న చిన్న సూట్ కేసు.
ఎప్పుడే మా అమ్మగారు ఈ బాబీ గారు అమ్మాయి కెనడాలో కెనడాలో ఉంటుంది.
చెప్పానండి.
మా అమ్మగారు ఈ బాబీ గారు మా అబ్బాయి బాబీ గారు అమ్మాయి.
ఆహా ఆహా కాదు,
ఎప్పుడు మా అమ్మ మా అమ్మగారు.
మీ అమ్మగారిదండి అద్దం.
మద్రాసులో తెచ్చారండి మన నాగభూషణ్. మద్రాసు కదండి అనిగారండి, ఈ మద్రాసుని తీసుకొచ్చారండి సోఫాలని.
సుమారు ఎన్నేళ్ళు అవుతుందండి?
ఎన్నాళ్ళు అవుతుందండి ఈ చేయించి? ఎన్నాళ్ళు అవుతుందండి?
ఏమి ఎన్ని సంవత్సరాలు యాభై వంద ఏళ్ళు ఉద్యమం.
<laughs>
వంద ఏళ్ళు.
ఆ, ఇది కూడా అప్పుడుదే అండి, ఇది కూడా.
మా అమ్మగారి పెళ్ళికి సాయి సారీ బిందు అవన్నీ.
ఇవన్నీ మీ అమ్మగారి సామానం అండి, పెళ్ళిలో పెట్టిన సారీ సామాను.
కైకలు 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 అద్దె వారు.
అద్దె.
ఇది కూడా రీమోడల్ చేయించుకున్నారండి.
వెళ్ళిపోతుంది కండి.
ఎంత బాగుందో ఈ రూమ్ కూడా. ఇది మరొక ప్రపంచం ఆ ఇంట్లో.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.